ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ రాశుల వారికి స్వర్ణయుగమే. గురువు తిరోగమనంతో జాక్పాట్ కొట్టే రాశులు ఇవిగో. జ్యోతిష శాస్త్రంలో దేవగురు బృహస్పతి తిరోగమన స్థితిలో రావడం ఒక ముఖ్యమైన ఘట్టంగా భావిస్తారు. సంతోషం, సంపద, సౌభాగ్యానికి కారకమైన బృహస్పతి ఈ సమయంలో వృషభ రాశిలో ఉన్నాడు. రెండు వేల ఇరవై ఐదు వరకు ఇదే రాశిలో ఉంటాడు. బృహస్పతి కదలికలలో మార్పు వల్ల అనేక రాశుల జీవితాలను మార్చగలదు. ఏ రాశుల వారు తిరోగమన ఫలితాలను పొందుతారో తెలుసుకోండి. బృహస్పతి తిరోగమనం ఎప్పుడు? బృహస్పతి అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటల ఒక నిమిషం గంటలకు వృషభ రాశిలో తిరోగమనంలోకి ప్రవేశిస్తాడు. వచ్చే సంవత్సరం ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఒకటి నలభై ఆరు గంటల వరకు అక్కడే ఉంటాడు. బృహస్పతి తిరోగమన కదలిక అనేక రాశులకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. బృహస్పతి తిరోగమన కదలిక ఎన్నో రాశుల వారికి మేలు చేకూరుస్తుంది. మిథున రాశి. జ్యోతిష లెక్కల ప్రకారం బృహస్పతి మిథున రాశిలోని పదో స్థానంలో తిరోగమనంలో ఉంటాడు. అటువంటి పరిస్థితిలో ఈ రాశివారు మంచి ఫలితాలను పొందుతారు. తిరోగమన బృహస్పతి ప్రభావం కొత్త ఆదాయ మార్గాలను సుగమం చేస్తుంది. డబ్బు రాకతో మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. ఖర్చులు తగ్గుతాయి. ఈ కాలంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో కూడా విజయం సాధిస్తారు. గౌరవం పెరిగే అవకాశం ఉంది. కర్కాటక రాశి. కర్కాటక రాశిలోని పదకొండో స్థానంలో బృహస్పతి తిరోగమనంలో ఉంటాడు. తిరోగమన బృహస్పతి ఈ రాశి వారికి సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ కాలంలో మీ ప్రయత్నాలలో విజయం సాధిస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న జాతకులు విజయం సాధిస్తారు. ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపుతారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. నిలిచిపోయిన డబ్బును తిరిగి ఇచ్చే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి బృహస్పతి చాలా శుభదాయకంగా ఉండబోతోంది. మీ రాశిచక్రంలోని ఆరవ ఇంట్లో బృహస్పతి తిరోగమనంలో ఉన్నాడు. దీనివల్ల మీకు అదృష్టం లభిస్తుంది. అదృష్టవశాత్తు కొన్ని పనులు పూర్తవుతాయి. కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. ఈ కాలం వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. మీరు మీ కెరీర్లో పేరు సంపాదిస్తారు. డబ్బుకు సంబంధించిన విషయాల్లో విజయం సాధిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.